ఏంటి కూర కోసం కొట్టేసుకుంటున్నారు? పూర్వంలో అంబలి ఇలాగే తాగేవాళ్ళు.
బాగుంది చాలే కూర.
ఈ కట్టెలు కాలట్లేదబ్బా, ఎంత ఉద్దలా. కడిగిన ఆకుల మీద మనం ఉల్లిపాయలు అయితే మనం ఇలాగేసుకోవాలా, చిన్నగా కట్ చేయాలి ఇలాగా.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే అంబలి అయిపోయిందండి.
పిక్కల నుండి పప్పు వేరు చేస్తున్నారు. క్యాంపింగ్ వీడియో ఎప్పుడు చేద్దాం బావా? హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఇవాళ మేమైతే ఎత్తైన కొండపైకి అయితే వచ్చేసామండి.
మనకి ఎలా అయితే ఏంటంటే రాగి పిండితో అంబలి చే చేయబోతున్నాము. దాంతో గుమ్మడాకు ఉంటది కదా, గుమ్మడాకు, గుమ్మడి పింజ, అలాగే అలసందుల పిక్కలు మొత్తం మూడు మిక్సింగ్ చేసి అంబలికి మనము నంజుకానికి అయితే ప్రిపేర్ చేయబోతున్నామండి.
ఫ్రెండ్స్, ఈ వీడియో పూర్తిగా చూసే ప్రయత్నం అయితే చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఆ పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివ్లో ఉంచుకోండి. బావా, క్యాంపింగ్ వీడియో ఎప్పుడు చేద్దాం బావా?
చేద్దాం చేద్దాం.
కెమెరామెన్ వాళ్ళవి చూసారు కదా,
గొర్రెలే
గొర్రెలు.
ఎలా అబ్బబ్బ. ఫ్రెండ్ చూసారా, ఇది ఉసిరి పెట్ ఈ ఉసిరిపప్పు అయితే మనకి ఉసిరికాయలు తెచ్చి అడవి నుండి ఉడకబెట్టేసి ఆరబెట్టి ఉన్నారు. ఇది బాగా ఆరితే కానీ మనకి చాలా ఖరీదు ఎక్కువ, కేజీ దగ్గర నూట ఎనభై నూట యాభై రూపాయలు పలుకుతుంది అనమాట మనకి సంతలో తీసుకెళ్తే.
ఫ్రెండ్స్ చూడండి, ఉసిరిపప్పు మనకు ఈ విధంగా తయారైంది కదా. ఈ విధంగా తయారయ్యే కన్నా ముందు ప్రాసెస్ ఏదో అక్కడ మా వదిన వాళ్ళు చేస్తున్నారు, అక్కడ మీకు చూపెడతామండి. ఫ్రెండ్స్ చూడండి, ఉడకబెట్టినవి ఇవైతే ఉసిరికాయలు ఇలా తప్పెల దగ్గర పెట్టేసి ఉడకబెట్టేసి బాగా ఉడికిపోయిన తర్వాత అది అక్కడేమో మా వదిన వాళ్ళు తీస్తున్నారు. ఫ్రెండ్స్ చూడండి, ఈ పిక్కలైతే ఇలాగా పితికిన తర్వాత లోపల ఉన్న పిక్క వేరు చేసి ఈ గుజ్జు మాత్రమే ఎండబెట్టాలన్నమాట.
ఇదిగో
అదొక ప్రాసెస్ అక్కడ చేస్తున్నారు మా వదిన వాళ్ళు. ఇది ఈ గుజ్జు మాత్రమే. అక్కడ చూసారు కదండి, మా వదిన వాళ్ళు ఏమో వచ్చేసి పిక్కల నుండి పప్పు వేరు చేస్తున్నారు.
ఎన్ని రోజులు ఆరబెట్టాలి మా అది ఆరిపోద్దా? ఇదే
ఒక మూడు రోజులు ఎండిపోతే చాలు బావా, ఆరిపోతుంది. బావా పైకి చూడు బావా, అది కందిరీగ పట్ట ఏంటా, చాలా పెద్దది చూడు.
ఏది? అది కాదు కాదు కందిరీగ కాదు, కందిరీగ పట్టు అయితే అలాగుండదు. ఇగో చీమలు నడుస్తున్నాయి చూసావా చెట్టు మొదల నుండి, ఇదిగో కర్రీ చీమలు.
ఓకే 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 ఆహా, చీమల పట్ట.
ఆ చీమలు పట్టు అనుకుంటున్నాను నేనైతే. ఆ ఈ ఎర్ర ఈ నల్ల చీమలు చక్క కరుస్తాయి.
అదే బావా, కందిరీగ పట్ట ఏమో కొయ్యడానికి ఎలా చేస్తారని అనిపించింది నాకు.
కాదు కాదు, కానీ చాలా ఉసిరికాయలుగా గట్టిగా పట్టు ఉన్నాయి చెట్టుకి.
ఆ చాలా ఎక్కువ పట్టున్నాయి. ఫ్రెండ్స్ ఇప్పుడైతే చూద్దాం ఎలా ఉన్నాయో.
ఏ తగలిసిందా?
బాగున్నాయి బా, భలే ఉన్నాయి కదా.
నేను కూడా నోట్లో పెట్టుకున్నాను అది.
ఇవి తినేసి బావా వాటర్ తాగితే తీయగుంటది.
మొత్తం ఇప్పుడు మాత్రం చేదు చేదు పుల్ల పుల్లలాగా ఉంది. తిన్నప్పుడు కొంచెం చిన్న పులుపు టైప్లో అనిపిస్తుంది, చేదు పులుపు లాగా, అన్ని మిక్సింగ్ చేసి ఎలాగుంటే అలాగా.
అవును అవునవును, ఇది తిన్న తర్వాత వాటర్ తాగితే తీయగుంటది బావా,
నోటి నుండి కాయ తీసాను కదా, ఇప్పుడు చూడు నోట్లో ఎంత టేస్ట్ అనిపిస్తుంది. నోరు లోపల నోట్లో పెట్టుకుంటే మళ్ళీ ఒక రకంగా ఉంది.
గాలి తగిలిన తీయగుంటది. ఇక్కడ చూడండి బంక చెట్టు అంటే మేమైతే, మీరేమంటారు కామెంట్ చేయండి. కోవెలు బంక అనేసి అంటారు, దాంతో గమ్ము తీస్తారు కదా.
దాంతో గమ్ము తీస్తారు, గమ్ము గమ్ము తయారవుతుంది చెట్టుతో. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే పొయ్యి రెడీ చేయబోతున్నాము. మనం ఇలా అంబలి చేసుకుంటాం కదా, దానికోసం అయితే పొయ్యి రెడీ చేయడం జరుగుతుంది.
హైట్ పెంచకపోతే సరిపోదు బావ.
చిన్న రాయి పెట్టయితే ఇంకొక రాయి చిన్న పెట్టు, ఇటుపక్క ఊగుతుంది చూడు రాయి, ఇక్కడ పెట్టు.
ఇది పెట్టు, ఓకేనా?
ఓకే సరిపోద్దులే, ఒక్క నిమిషం ఆగు.
సరిపోద్దా?
అది సరిపోద్దో సరిపోద్దు అన్నది మనం తప్పేలా పెట్టి చూసుకుందాం. ఈ రాయి కొంచెం లేదు, కొంచెం లోపల తీయాల రాయి, లోపల రాయి అది కొంచెం లోపల పెట్టు,
సరిపోద్దా బా? లోపల తీయాలా? సరిపోద్ది బా, ఇప్పుడు సరిపోద్ది.
సరిపోద్దా? పెట్టు. ఓకే, అది లేదు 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 వెనక్కి వెళ్ళాలి, అది బ్యాలెన్స్ కాదు.
ఇక్కడ చిన్న ఇక్కడ చిన్న రాయి పెడదాము. అవును, చిన్న రాయి పెడదాం బావా.
ఫ్రెండ్స్, ఇంతవరకు నేను కనిపించలేదు కదా. అయితే ఇప్పుడు వచ్చేటప్పుడు నేనే మా బామార్దికి, మా జగిల్లకి, మా తమ్ముడికి కెమెరా షూట్ చేసి తీసుకొచ్చానండి. అయితే ఇప్పుడు కనిపిస్తున్నాను. ప్రజెంట్ అయితే మనకి ఇప్పుడు అంబలి వండడానికి ఎసరైతే ఎత్తాము, ఆల్రెడీ అగ్గి పెట్టాము. ఎసరు వస్తే మరి వండడానికి ఇంకా సిద్ధంగా దిగ పులుపు అండి ఇది. ఈ పులుపు ఆల్రెడీగా పన్నెండు గంటల సేపు ఉంచుతేది ఆల్రెడీ పులుపు అయిపోయినట్టేనండి ఇది. అంటే దీని ప్రాసెస్ ఏంటంటే పన్నెండు గంటల తర్వాత అంబలి వండుకోవాలి. పులుపు అంబలి అంటారు దీనికి.
చూసారండి, ఇదేమో మనకి అంబలి ఎసరెత్తాం కదా, దానికేమో మనం ఏడ్ చేయాలంటే ఇది నంజుకానికి అనమాట. నంజుకానికి మనము గుమ్మడాకులు ఉన్నాయి, లేత ఆకులు తీసుకొని మనం ఇలా ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా తీసుకోవాలా నీట్గా. ఇదిగో చూసారా, నారులాగా చిన్నది వస్తుంది అనమాట. ఇలాగా ఇగో ఇగో తాడు టైప్లో ఇది ఇలా తీయాలా, ఇలా తీయాలన్నమాట.
ఇలాగ వస్తుంది ఇది, భలే వస్తుంది.
తీసుకొని జాగ్రత్తగా మనము దీనికి కట్ చేయాలా. కట్ చేసేటప్పుడు చూపిస్తాంలే. ఇలా కట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇలా ప్రాసెస్ తీయాలా.
తమ్ముడు దేనికి తమ్ముడు?
తీసుకున్న తర్వాత ఇది గుమ్మడికాయనా,
ఇదేంట్రా అయితే? అరే నీ అబ్బా, అరే నివరకు పైన నిప్పు, అరే నీ అబ్బా జఫా.
గుమ్మడికాయ కాదు, చిన్న పింజ. దీనికి మనం కట్ చేసుకొని మనం ఏంటంటే ఇదిగో అలసందలు కూడా ఉన్నాయి కదా, ఈ పిక్కలు కూడా అన్ని ఈ ఆకులు కట్ చేసుకొని మిక్స్ చేసుకొని కర్రీ చేసుకుందాం.
ఆహా, ఈ గుమ్మడి పింజ తర్వాత ఏమొచ్చి అలసందలు మొత్తం ఇక్కడ కలిపి ఇప్పుడు వండుతాం మనం.
ఆ అలసందలు ఆ వండేసి మన అంబాలతో నంజుకోమన్నమాట.
ఆహా, నంజుతాం.
ఆ ఆర్గానిక్ ఫుడ్ మన అప్పుడు ముందు పూర్వకులు తినేవాళ్ళు కదా,
అవునవును.
అంబాలతో నంజుకోమన్నమాట.
ఆహా, నంజుతాం.
ఆ ఆర్గానిక్ ఫుడ్ మన అప్పుడు ముందు పూర్వకులు తినేవాళ్ళు కదా, అలాగే మనం కూడా మనం వంద సంవత్సరాలు బతకాలంటే మనం ఇలాంటివి తినాలా.
అవునవునవును అవును. తమ్ముడు అలసందలు కూడా పిక్కలు తీసేసుకుంటే మంచిది కదా మనకి.
తీసేసుకుందాం తీసుకుందాం.
మంచిదే.
తీసుకుందాం అయితే తీసుకుందాము. తీసుకుని బొమ్మరిది ఒకసారి వచ్చింది ఒకసారి చూసి అంబలు వండుదామా?
చూడండి ఎసరు వచ్చిందేమో చూడు ఒకసారి.
చూస్తాం, బాగుండండి.
వాడు అటు అగ్గి పెడుతున్నాడు, ఇటు నాకు కన్నుట్లో కన్నీరు కారిపోతున్నాయి.
జగలే ఏడు జగలే నాకు ఏడిపించేస్తున్నాను, ఉల్లిపాయలకు వస్తే కన్నీరు వచ్చేస్తుంది నాకు.
కిందన అడుగు కూర్చొని ఉంటది కదా, అది ఉండల్లాగా ఉంటాయి. అందుకనేసి చాలా నీట్గా కలపాలి ఇలాగా.
వెయ్యి ఎసర్లో
ఇదిగండి ఈ ఈ విధంగా రావాలి సారు. వచ్చిన తర్వాత వేసేయచ్చు. ఇప్పుడు వేస్తున్నాం మేము.
గట్టిగా పట్టుకో.
జమ్ము ఉల్లిపాయ కూడా తప్పు పోతారు.
కలపని ఎలా కలుపుతుండాలి, పట్టుకో, ఏదైనా కాలిపోద్ది చెయ్యి.
డైలాగ్ కొంచెం తీస్తారా ఫ్రెండ్స్? ఇప్పుడైతే అంబలు అయిపోయిందండి. ఇప్పుడు దించేసుకుందాం.
కలపని
బాగా కలిపేసుకోవాలండి, ఎందుకంటే బుడపలు బుడపల్లాగా వచ్చేస్తాయి.
ఎలా బుడపల్లాగా వచ్చేస్తుంది.
కొంతమంది సాల్ట్ వేయకుండా తాగుతారు అంబలి వండి, కొంతమంది వచ్చి సాల్ట్ వేస్తారు. మేమైతే మరి పక్కగా సాల్ట్ వేసుకుంటాం, ఎందుకంటే కొంచెం టేస్ట్ వస్తుంది కాబట్టి సాల్ట్ వేస్తాము. సరిపడినంత సాల్ట్ వేయి తమ్ముడు కొంచెం.
వేయాల వేయాలనియా చూడు, ఇంత సరిపోద్దా?
అయ్యి సరిపోద్ది.
కలిపే సరిపోద్ది కదా,
ఓకే సరిపోద్ది. ఇంకా కొంచెమే చాలు చాలు.
ఓకేనా?
ఓకే ఓకేనండి.
ఓకే,
ఈ విధంగా ఇదిగో అంబలి అయితే రెడీ అయిపోయిందండి. ఓకేనండి, ఇప్పుడు అంబలి అయితే అయిపోయింది. నీట్గా చేసి ఇలాగా మంచినీళ్ళు లైట్ లైట్గా అలకేస్తామండి.
లైట్గా
ఎందుకంటే ఇది మొత్తము ఎండిపోయింది అనుకో బాగా అవ్వదు, అందుకనేసి మందంలాగా తయారైపోద్ది.
మందంలా మందంలా తయారైపోద్ది. ఇంకా కొంచెం వాటర్ చిలికాలి, కొంచెం వాటర్.
అందుకనేసి నీట్గా ఈ విధంగా అలకేసి వదిలేమనుకో ఎలాంటి అంబలు అలాగ ఉండిపోద్దండి.
ఓకే సరిపోద్దిలే. మన తోటకూరని అయితే ఎలా కట్ చేస్తామో అలాగా దగ్గరగా చిన్న చిన్నగా ఇలాగా మనం కట్ చేసుకుందాము, ఓకేనా?
తమ్ముడు మెత్తగా రావాలే,
మెత్తగానే వస్తుంది, అందుకే మనము చిన్నగా కట్ చేయాలి ఇలాగా. అప్పుడు మనకి త్వరగా బాయిల ఉడుకుతుంది అనమాట.
చిన్నగా ఒకేసారి ఒకేసారి చిన్నగా కట్ చేయి. ఆకలిస్తుంది తమ్ముడు, రెండు వేంగ కూర అయితే అంబలి తాగుదాం.
అయిపోద్ది అన్న, ఎంతసేపు కాదు, ఇది ఒక ఇరవై ఐదు నిమిషాల్లో కూర రెడీ అయిపోద్ది. పొగ వచ్చేస్తుంది, కర్రలు తీయని.
ఓకే ఓకే తీస్తున్నాను తమ్ముడు, నువ్వు నెమ్మదిగా, లేట్ అయినా పర్లేదు, నాకు ఆకలిస్తుంది కానీ లేట్ అయినా పర్లేదు.
జగన్ ఉల్లిపాయలు కట్ చేస్తావు నువ్వు?
ఇప్పుడు తప్పిలో వేసి నీట్గా కడుగుతాము తమ్ముడు. ఆ గుమ్మడి పింజలు కూడా నీట్గా కొయ్యి, చిన్నవి కొయ్యి,
ఇది కోసేస్తానులే, అవి కడిగాను నీట్గా.
కడుగుతానులే.
అనియా ఈ గుమ్మడిపాయలు దాంట్లో వేసి అయిపోయిందిలే.
ఓకే తమ్ముడు కట్ చేయి. నువ్వు నా చేతి వైపు తగిలించేసావనుకో ఇంకా వంట ఉండదు.
లేదులే ఏమవదు. ఇప్పుడు అవి కట్ చేసి ఒకటి వేసి
ఓకే
నీట్గా. ఇది అలసంద పిక్కలు ఎక్కడ పెట్ట, ఇదేనా?
అవి కూడా ఒకేసారి తిండి కడిగేద్దాం తిండి
ఈ అలసంద పిక్కలు కూడా పోసేద్దాం.
తమ్ముడు. అవి కూడా కడుగు ఒకసారి వేసేద్దాము.
ఇప్పుడైతే మనము కడిగిన ఆకుల మీద మనం ఉల్లిపాయలు అయితే మనం ఇలాగేసుకోవాలా. ఇదిగో పచ్చిమిర్చి ఉల్లిపాయలు ఇదైతే మనకి ఇలాగేసుకున్నాం కదా.
పచ్చిమిర్చి ఉల్లిపాయలు
ఇప్పుడైతే మనకి సరిపడేంత వాటర్ కొంచెం వేసుకుందాము.
సాల్ట్ సాల్ట్ వేసి కూరకి మనకి టేస్ట్కి సరిపోయినంత సాల్ట్ వేసుకుందామండి.
ఇంకొంచెం ఇంకొంచెం. అబ్బా ఈ కట్టెలు కాలట్లేదబ్బా, ఎంత వద్దాలా?
తమ్ముడు సరిపోద్దిలే, కాలితే అది ఇంకా సరిపోద్ది.
ఓకే కాలింది.
చూద్దాం ఒకసారి.
బాగా వాసన వస్తున్నదా?
బా
మెల్లు మెల్లు.
బాగా అయింది జగలే, బాగుంది చాలే కూర ఉడికింది. ఇంకా దించడమే మనం. చూసారండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఉడికిందండి.
ఇక్కడ ఎలా కూర
ఇద్దరికి
సరిపోద్దా?
చాలు.
ఏది నమ్మలేదు, ఇవ్వండి.
ఇగో మరి అంబలి తాగు.
వేసుకో.
కూర అయితే నీ ఇష్టమే.
ఓ నేను ఇక్కడ కూర్చుంటానే
ఆకు
బా కూర ఇల్లట్ నిజంగా అంబలిలాగా ఉందో చూద్దామా సరే.
మళ్ళీ కూడా బాగుంది టేస్ట్.
చాలా నిజంగా
బా ఇలా కాదు, ఇలా చేసి ఇలా నాకలనిపిస్తుంది నాకు ఇది.
నేను తాగుతున్నాను కానీ ఇంత టేస్ట్ అనిపించలేదు.
సూపర్.
చాలా సూపర్ ఉంది ఈ కూర అయితే, భలే ఉడికింది,
బావా. నాకు అంబల్లో ఏ సౌండ్ ఇష్టం తెలుసా? తాగేటప్పుడు సౌండ్ వస్తుంది చూడు, అలాగా భలేగా ఉంటుంది. నాకు ఆ సౌండ్ ఇష్టం బావా.
బాగుంది. చాలే కూర తిను.
ఇక్కడ వడ్డి వడ్డించు, ఇక్కడ వడ్డించు. ఏయ్ అయ్యో అయ్యో ఇక్కడ
చూసారా ఆ కూర తీసుకోవచ్చు కదా, వేయాలా?
ఏంటి కూర కోసం కొట్టేసుకుంటున్నారు
సూపర్
గైస్? చూడండి, మా వాళ్ళేమో వచ్చేసి కూర కోసం కొట్టేసుకుంటున్నారు. పూర్వంలో అంబలి ఇలాగే తాగేవాళ్ళు, అందుకని మేము ఈ విధంగా చేసి మేము తాగుతున్నాం ఇవాళ.
కొంచెం ఆకలి తగ్గింది నాకు.
తగ్గిందా? ఇంకా ఉందా అంబలి?
ఉంది.
వేసుకుంటావా?
వేసుకుంటాను బా.
వేసుకో.
భలేగుంది బా, నిజంగా సూపర్గా ఉంది. ఐరన్ ఫుడ్ కదా బా ఇది.
నాగేడు చేతులు కాలు ఉన్నాయి బాగా. మరి కూరేరా బాగానే కూర
ఏడిది ఇదే?
సూపర్.
కూరేట బాగానే
నువ్వు తిన్నావా కూర? తిన్నావా?
మీరు కొట్టేసుకుంటుంటే ఏం తింటానులే నేను.
నా దగ్గర కాదు, అన్నీ అక్కడక్కడ అన్ని దగ్గర
ఒకసారి తింటే
అలాగుంది.
ఒకసారి తింటే చాలులే, నాకు చాలా బాగుంది.
నీకు బా
జగడికి
వేసుకుంటూ ఉంటాం. అమ్మలు అమ్మలు తాగుతున్నాను.
వేసుకో వేసుకో వేసుకో.
నువ్వు కూడా వేసుకో,
నాకు వద్దులే బా,
చాలా టేస్ట్ ఉంది తెలుసా.
నాకు అంబలి సరిపోతుందిలే. ఇప్పటి వరకు చేసినటువంటి వంటల్లో హైలైట్గా వచ్చిందంటే ఇదే
ఫస్ట్ టైం నేను వండడం ఇది
అంబలియా,
అంబలి కూర. మీ అక్క మీ అక్క అయితే వండుతుంది, నేనైతే ఇదే ఫస్ట్ టైం, అందుకనేసి భయపడి భయపడి వండాను.
కూర అంబలి కూడా.
కాకపోతే మీకు నేను చెప్పలేదు.
వంట చేయడానికి వచ్చేమనుకున్నాను.
లేదు లేదు తెలియదు. అప్పుడప్పుడు ఇంటికి మీ అక్క వండుతుంటే చూస్తుంటాను, ఇప్పుడు వండాను అంతే. ఎప్పుడు వండలేదు, ఫస్ట్ టైం అంబలి ఒకటి, ఈ గుమ్మడాకు కూరలు.
అంతేనా?
కానీ అలాగే ఉంటుందని భయపడను, కానీ హైలైట్ ఉంది.
నువ్వు కూర వేసుకో జగలే,
చాలు.
నాకైతే
బాగుంది బా.
కొంచెం ఉంది కదా.
బాగా నచ్చింది.
ఈ వీడియో ఈ విధంగా ఇవాళ సాగింది అంతా రసబసరంగా. ఈ వీడియో మీరు ఫుల్గా చూసినట్లుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో కలుద్దాము. అంతవరకు సెలవు.
Okay,
Bye bye.
Bye bye. Bye bye bye.
bye friends, bye.